ఇక్కడ మన గ్రోమోర్ రాయదుర్గం ఎంజేసీ నుంచి ఇక్కడ వచ్చేసి మనం గోనబావికి రావడం జరిగింది. గోనబావిలో ఒక రైతు సోదరుడు కందిలో అధిక శాతం పురుగు ఉండడం వల్ల మన గ్రోమోర్ని సంప్రదించడం జరిగింది. ఆయనకు మనం ప్రోడక్ట్ రెఫర్ చేయడం జరిగింది. ఆయన స్ప్రే చేసిన తర్వాత ఆయన పంట ఎలా ఉందనేది మనం కూడా చూడవచ్చు. ఇక్కడ ఎక్కడ చూసినా పూత కాయ అనేది బ్రహ్మాండంగా వచ్చింది. ఇక్కడ మనం చూసుకున్నట్ల వరకు అధిక అధిక పూత అనేది బ్రహ్మాండంగా వచ్చింది. రైతు సోదరులు వారు ఏమేమి స్ప్రే చేశారు అనేది, అన్న మీరు ఇంతకుముందు ఏం స్ప్రే చేసినారు?
జేటో రామ్డాన్ కొట్టినాము.
లాంబ్డా స్ప్రే చేసినారు.
దాని నుండి ఏం ప్రయోజనం లేదు. ఇప్పుడు మీ కోరమండలం తెచ్చిన దానికి కొట్టినటువంటి పూత కాయ బాగా నిలిచింది, బాగా పూత బ్రహ్మాండంగా ఉంది.
పూత బ్రహ్మాండంగా ఉంది. అంటే ఇది జితారా కొట్టడం వల్ల మీకు ఎన్ని రోజులు స్ప్రే చేయకున్నట్లున్నారు?
పూత బ్రహ్మాండంగా. 18 రోజులు 15 రోజులు అయింది.
18 రోజులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం 18 రోజులు అంటే మామూలుగా వేరే మందులు ఏవి స్ప్రే చేసినా కూడా 9 రోజులకి 10 రోజులకి మళ్ళీ స్ప్రేయింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. 18 రోజులు అయింది స్ప్రే చేసి. 18 రోజులు అయినా కూడా ఇక్కడి వరకు పూత అనేది బ్రహ్మాండంగా ఉంది. కాయ అనేది కూడా బ్రహ్మాండంగా అవుటన్ అనేది బాగా వస్తుంది. మరి దాంతోపాటు మనం ఈ 18 రోజులు గ్యాప్ అయినా కూడా మనకి ఎక్కడా కానీ పురుగు అనేది ఎక్కడా లేదు అనమాట. ఆ రైతు సోదరులు కూడా చాలా సంతోషంగా ఇక్కడికి మనం పిలవడం జరిగింది. మనం కూడా ఇలాంటి వీడియోలు చాలా వరకు చేద్దాం. చాలామంది రైతులు కూడా మనకు ఇలాంటి ఫ్యాంటాక్ జితారా, ఇంపెల్ జితారా, బోరాన్ జితారా ఇలాంటివి, అంటే ఈ జితారా అనేది ఆకు మధ్యలో పురుగు కానీ, కాయలో పురుగు కానీ, ఈ పూతలో పురుగు కానీ అధిక శాతం రిజల్ట్ తేవడం జరుగుతుంది.
హలో,
ఇప్పుడు రైతులు కూడా సంతోషంగా ఉన్నారు.
ఇంకా ఈడ ఉన్నాం చేనులోన.
అందుకనే వారి మాటల్లోనే మనం చూస్తున్నాం. ఇది మీరు కూడా ఉపయోగించాలి అంటే మన దగ్గరలో ఉన్న మన గ్రోమోర్ సంస్థను సంప్రదించండి.